Shri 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 Satyamma తల్లి అమ్మవారి 8వ వార్షికోత్సవం సందర్భంగా కోటి కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో చాగల్నాడు టైగర్ కీర్తిశేషులు కోటి జగపతిరావు మెమోరియల్ రాష్ట్ర స్థాయి ఎడ్ల బండ్ల రౌండ్ పోటీలు మన తూర్పు గోదావరి జిల్లాలో మొదటిసారిగా వెలుగుబందలో ఎడ్ల బండ్ల రౌండ్ పోటీలు నిర్వహించబడుతున్నాయి. 13/4/2025 ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుపబడును. బహుమతులు: మొదటి బహుమతి 20,000 రూపాయలు ఇవ్వబడును. రెండవ బహుమతి 16,000 రూపాయలు ఇవ్వబడును. మూడవ బహుమతి 14,000 రూపాయలు ఇవ్వబడును. నాలుగవ బహుమతి 12,000 రూపాయలు ఇవ్వబడును. ఐదవ బహుమతి 10,000 రూపాయలు ఇవ్వబడును. ఆరవ బహుమతి 9,000 రూపాయలు ఇవ్వబడును. ఏడవ బహుమతి 8,000 రూపాయలు ఇవ్వబడును. ఎనిమిదవ బహుమతి 6,000 రూపాయలు ఇవ్వబడును. ఇట్లు వెలుగుబంద గ్రామం, రాజానగరం మండలం, తూర్పు గోదావరి జిల్లా.